Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గడప గడప నుంచి క్రికెట్ ప్రపంచంలో అడుగుపెట్టి విశ్వ విజేతగా నిలిచిన తెలుగు తేజం నల్లపరెడ్డి శ్రీచరణికి ఆంధ్రప్రదేశ్ గడ్డపైన ఘన స్వాగతం లభించింది. మహిళా వన్డే వరల్డ్ కప్ను తొలిసారిగా గెలిచినటువంటి టీమిండియాలో కీలక పాత్ర పోషించిన శ్రీచరణికి రాష్ట్ర ప్రభుత్వం, క్రికెట్ అభిమానులు స్వాగతం పలికారు. గన్నవరం విమానాశ్రయంలో ఆమెకు రాష్ట్ర మంత్రులు అనిత, సంధ్యారాణి, సవితతో పాటు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, షాప్ అధికారులు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధులు ఘన స్వాగతం పలికారు. పూలదండలతో, శాలువాలతో ఆమెను సత్కరించారు. గన్నవరం ఎయిర్పోర్టు నుంచి శ్రీచరణి నేరుగా విజయవాడకు బయలుదేరారు. కొద్దిసేపటి తర్వాత ఆమె ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును, మంత్రి నారా లోకేష్ను కలవనున్నారు. ఇక ప్రభుత్వం తరపున ఆమెను సన్మానించి మంచి బహుమతి ప్రకటించే అవకాశం ఉంది. ప్రపంచ కప్ గెలిచి వచ్చిన తొలి తెలుగు క్రీడాకారిణిగా శ్రీచరణి చరిత్ర సృష్టించారు. ఇక మహిళా వన్డే వరల్డ్ కప్లో విశ్వ విజేతగా నిలిచినటువంటి టీమిండియా జట్టులో శ్రీచరణి ప్రాతినిధ్యం వహించి తన బౌలింగ్తో సత్తా చాటిన విషయం తెలిసిందే. ఆమె లెఫ్ట్ ఆర్మ్ ఆర్థోడాక్స్ స్పిన్నర్గా కీలక వికెట్లు కూడా తీసి జట్టు విజయంలో భాగమైంది. కడప జిల్లా వీరపునాయునిపల్లె మండలం ఎర్రమల్లె గ్రామానికి చెందిన ఈ ఇరవై ఒక్క ఏళ్ల యువ స్పిన్నర్ ప్రయాణం ఎందరికో స్ఫూర్తిదాయకం. బ్యాడ్మింటన్, ఖోఖో వంటి క్రీడల నుంచి క్రికెట్ వైపు అడుగులు వేసి ఇప్పుడు ప్రపంచ ఛాంపియన్గా నిలిచింది. నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం శ్రీచరణి విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటుంది. అంతేకాదు, శ్రీచరణి మన ఇండియా జట్లో చూపించినటువంటి ప్రదర్శన పట్ల కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఛాంపియన్గా టీమిండియా అవతరించడానికి శ్రీచరణి పాత్ర కూడా చాలా కీలకమైనది. తను కీలకమైనటువంటి సమయాలలో మెయిన్ మెయిన్ వికెట్స్ని పడగొట్టి మ్యాచ్ స్వరూపాన్ని మార్చినటువంటి బౌలర్గా మారింది శ్రీచరణి. సెమీఫైనల్లో కానీ ఫైనల్లో కానీ అద్భుతమైనటువంటి బౌలింగ్ తోటి ఒకవైపు వికెట్లు పడగొట్టడమే కాదు, మరొక వైపు రన్ రేట్ని కూడా కంట్రోల్లోకి తీసుకువస్తూ ఎక్కువగా పరుగులు ఇవ్వకుండా అద్భుతమైనటువంటి కట్టడి బౌలింగ్ వేసి ఛాంపియన్గా టీమిండియా నిలవడంలో ఒక కీలక పాత్ర పోషించింది. బౌలింగ్ దళంలో ఒక బలమైనటువంటి అస్త్రంగా మారింది టీమిండియాకి. చాలా తక్కువ రోజులు అవుతుంది టీమిండియాకి వచ్చి, చాలా ఇండియాకి సెలెక్ట్ అయినటువంటి నెలల వ్యవధిలోనే ప్రపంచ కప్కు ఆడేటువంటి ఒక అద్భుత అవకాశాన్ని కూడా శ్రీచరణి దక్కించుకుందంటే అర్థం చేసుకోవచ్చు తన ప్రతిభ ఎలాంటిదనేది. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి, గ్రామ నేపథ్యాల నుంచి వచ్చినటువంటి శ్రీచరణి నేడు ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు పొందింది. ముఖ్యంగా దేశానికి గర్వకారణంగా మారింది. దేశ క్రికెట్ టీం ఎప్పుడూ లేనటువంటి చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా కప్ తీసుకువచ్చినటువంటి ఆ టీంలో కీలక సభ్యురాలుగా ఉంది. దీంతో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న క్రీడా అభిమానులందరూ కూడా, ఉన్న జట్టు సభ్యులందరినీ కూడా ఇప్పుడు వారందరినీ కూడా ప్రశంసిస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా మన తెలుగు తేజం శ్రీచరణి కూడా దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందారు. తన అద్భుతమైనటువంటి బౌలింగ్ తోటి ఛాంపియన్ గెలవడంలో కీలక పాత్ర పోషించడంతో సో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కడప జిల్లా వాసులైతే మా జిల్లా నుంచి, మా ప్రాంతం నుంచి ఒక మహిళ, ఒక యువతి ఈరోజు ఈ టీమిండియాకు సెలెక్ట్ అవ్వడమే కాదు, టీమిండియాకి ఒక కప్ని తీసుకొచ్చింది. మన దేశానికి గర్వకారణంగా మారింది. మన దేశానికి ఇంత క్రీడాభిమానుల యొక్క కోరికలను సద్వినియోగం చేయడంలో కీలక పాత్ర పోషించడం పట్ల కూడా వారందరూ కూడా గర్వంగా ఇప్పుడు కడప వాసులందరూ కూడా తమ యొక్క హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆ యొక్క శ్రీచరణికి మరిన్ని విజయాలు రావాలి, భవిష్యత్తులో మరింత ఎత్తుకు ఎదగాలంటూ కూడా అభిలాషిస్తున్నారు.